హలో అండి, అందరికీ నమస్తే. ఇవి వచ్చేసి త్రెడ్ బ్యాంగిల్స్, designer త్రెడ్ బ్యాంగిల్స్. అన్నిటికీ చూడండి, రకరకాల మోడల్స్లో ఉన్నాయి. ఇవైతే కాస్ట్ కూడా తక్కువ. మినిమం ఎట్లేదన్నా ఎంత తక్కువలో తక్కువ వేసుకుని ఎంత పెద్ద పెద్ద అయినా కూడా 250, 300 అంతకన్నా ఎక్కువ ఉండవు. డిజైనర్గా వెరైటీ వెరైటీ చేయిస్తారు. మీరు ఏదైనా saree కానీ ఏదైనా మీకు పెట్టారంటే ఆ శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ బట్టి కూడా త్రెడ్ బ్యాంగిల్స్ అనేది చుట్టిస్తారు. విడిగా ఉన్న వాటినైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్నాయి స్క్రీన్ షాట్ పెట్టారంటే నేను నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. లేదంటే మీకు ఏదైనా saree ఉందనుకోండి, ఆ saree అనేది వాట్సాప్లో ఫోటో పెట్టినా కూడా దానికి తగ్గట్టుగా కస్టమైజ్ చేసేసి మీ అడ్రస్ పంపిస్తాము. మీరు ఒక 50, 100 ఎన్నైనా బుక్ చేసుకున్నా కూడా షిప్పింగ్ అయితే 100, 120 అలాగే ఉంటుంది. లేదు ఒక సెట్ బుక్ చేసుకున్నా కూడా 100 ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఐటెంకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడిద్ది. కానీ మీకు ఏంటంటే ఎక్కువ బల్క్ ఆర్డర్స్లు అనుకోండి, షిప్పింగ్ కూడా తగ్గిద్ది, ఎక్కువ తీసుకోవచ్చు. చిన్న చిన్న ఐటమ్స్ 100, 150కి కూడా అలా కూడా ఉంటాయి బ్యాంగిల్స్. ఇవి హెయిర్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే మనకి రిటర్న్ గిఫ్ట్స్కి, ఏదైనా ఫంక్షన్లకి ఇప్పుడు ఏంటంటే త్రెడ్ బ్యాంగిల్స్ ఎక్కువ బాగా యూస్ అవుతున్నాయి. మనకు సెట్ వచ్చి కూడా 100, 120లో కూడా తక్కువలో కూడా ఉంటున్నాయి. రెండు వచ్చి ఆ చేతికొకటి చేతికొకటి కూడా 100 అలా ఉంటుంది. అలాంటివి తీసుకొని రిటర్న్ గిఫ్ట్లకు కూడా ఇస్తున్నారు. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి, నెంబర్ అనేది పెడతాను. కుచ్చుల పిన్లు, హెయిర్ బ్యాండ్లు అన్నీ ఉంటాయి.